మేడం పొద్దున్న నుంచి గొంతంతా ఎట్లనో ఉంది మేడం, చాయ్ పెట్టుకుందామా ప్లీజ్?
కార్తీ, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక టీకి అంత ప్లీజ్ అని బతిమాలుతున్నావేంటి? మంచి బెల్లం టీ పెట్టుకుందాం, సరేనా? ఈ మధ్య ట్రెండింగ్ బాగా బెల్లం టీ బెల్లం టీ ఎక్కడ చూసినా తెగ అనిపిస్తుంది. నువ్వు పెట్టు కార్తీ బెల్లం టీ, ఎంజాయ్ చేద్దాం.
మేడం ఆ బెల్లం టీ ఎన్నోసార్లు పెట్టినా మేడం, అది ఎన్నిసార్లు పెట్టినా వలిగిపోయినాయి. మా అత్తతోటి ఎన్నోసార్లు తిట్లు కూడా తిన్నా. ఆ బెల్లం టీ పెట్టడం నా వల్ల కాదు.
ఓ పిచ్చిదానా, నీకే కాదు చాలా మందికి ఇదే ప్రాబ్లం వస్తుంది బెల్లం టీతో. కానీ బెల్లం టీ పెట్టడం ఒక పర్టికులర్ మెథడ్ ఉంటుంది, ఈజీ మెథడ్ నేను చూపిస్తా. ఈరోజు నేనే టీ పెడతాను, మనిద్దరం ఎంజాయ్ చేద్దాం.
మేడం ఎట్లా పెట్టాలి మేడం చూపియండి, ఆతృతగా ఉంది.
కార్తీ కార్తీ ఏం లేదు కార్తీ, ఇదిగో ఇలా రెండు ఎలైచీస్ తీసుకో, కొంచెం అల్లం ముక్క తీసుకో. మనకి రెండు కప్పులు టీ కదా మనం పెట్టేది. సో ఇది రోట్లో వేసుకుని ఫస్ట్ దీన్ని క్రష్ చేసుకో, అంటే దంచుకో. జస్ట్ కచ్చపచ్చగా దంచితే సరిపోతుంది. ఇదిగో ఇలా.
ఓ వావ్, బాగుంది మేడం.
ఓకే, తర్వాత మనకి రెండు గ్లాసులు కదా టీ, ఇంత టీకి ఇప్పుడు నీకొకటి నాకొకటి కదా, సో ఒక గ్లాస్ తోటి వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
కార్తీ, ఈ టీలో అందరూ చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? బెల్లం పౌడర్ వేసి టీ పౌడర్ వేసి మరిగే దాంట్లో పాలు పోసేస్తాం. అలా ఎప్పుడూ చేయకూడదు. పాలు సెపరేట్గా వేడి చేసుకోవాలి, దీనికి డెకాషన్ సెపరేట్గా చేసుకోవాలి. లాస్ట్కి రెండు మిక్స్ చేసుకుని తాగేయాలన్నమాట. సో ఆ ప్రాసెస్ చూపిస్తాను చూడు. ఫస్ట్ మనం ఇక్కడ వాటర్ పెట్టాం కదా, ఒక గ్లాస్ వాటర్. సో మనకి త్రీ, ఈ స్పూన్ చిన్నగా ఉంది కదా కార్తీ, సో అందుకని త్రీ స్పూన్స్ వేస్తున్నాను మన ఇద్దరికి టీ పౌడర్. ఇది కొంచెం పెద్దగా ఉంటే two or one and half సరిపోతుంది.
అంటే నేనైతే ఫోర్ వేస్తా మేడం.
అవునా, అంత స్ట్రాంగ్గా? అది డిపెండ్స్లే, నీకు స్ట్రాంగ్గా ఇష్టమైతే అట్లా.
ఆ.
కార్తీ, ఇది బెల్లం టీ కదమ్మా, సో బేసిక్గా డెకోషన్ చూడు ఒకసారి, ఇలా కలర్ మారుతుంది కదా డెకోషన్.
ఉమ్, ఉమ్.
సో ఈ స్టేజ్లో బెల్లం వేస్తున్నాను, అంటే మనం షుగర్ బదులు బెల్లం పౌడర్ వేసుకుంటున్నాం. ఇదిగో చూడు, ఇప్పుడు మనం టూ కప్స్ తాగుతున్నాం కదా, సో రెండు కానీ మూడు కానీ తాగే తీపిని బట్టి. ఓకే, నేను రెండు వేసాను.
అంటే మీరు ఇప్పుడు రెండు వేస్తారా?
నీకు స్వీట్ ఇష్టమైతే ఇంకోటి యాడ్ చేసుకో తర్వాత, నేను నేను తీసేసుకున్న తర్వాత.
ఓకే సరే madam.
okay yeah సరే కార్తీ, నీకోసం కాంప్రమైజ్ అవ్వకుండా ఇంకొక స్పూన్ వేస్తున్నాను, నీకోసం స్వీట్గా తాగుతాను.
Okay madam, thank you madam. <laughs> అంటే ఇక త్రీ స్పూన్స్ మొత్తం టోటలీ.
అంతే. కార్తీ, ఇప్పుడు ఈ డెకోషన్ మరుగుతుంది కదమ్మా, ఇప్పుడు ఇందులో అల్లం అండ్ ఎలైచి ఇది క్రష్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది వేసేయాలి. చూడు, ఇలాంటి బాయిలింగ్ స్టేజ్లో డికాషన్ ఉండాలన్నమాట, మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది చూడు.
వావ్,
బెల్లం పౌడర్ వేసాం కాబట్టి వెంటనే కరిగిపోతుంది. ముక్కలు అనుకో లైట్గా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవచ్చు, లేదు ముక్కలు అలా వేసేసినా కూడా అప్రాక్సిమేట్గా కరిగిపోతుంది బెల్లం అనేది. ఇదిగో మన పాలు కూడా పొంగొచ్చేసాయి. ఈ డికాషన్ ఇంకొంచెం మరగాలి, మరగాలి ఎక్కువ మరగాలి.
అంటే డికాషన్ ఎక్కువ మరగనీయొద్దా మేడం? మరగాల? ఆహా.
బెల్లం టీలో డికాషన్ ఎక్కువ మరగాలి, ఎందుకంటే పాలు వేసిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆన్ చేయకూడదు.
అదే అదే.
ఎస్, ఒకసారి ఇటు చూడు ఎంత బాగా బాయిల్ అవుతుందో.
వావ్ మేడం, ఎంత బాగుంది కలర్ఫుల్గా.
ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి మనం కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ మిల్క్ వేసుకుందాం.
That's it. ఇంకా దీన్ని మరగనివ్వకూడదు కార్తీ, ఇలాగే తాగేయాలి.
అరే అవునా! ఫస్ట్ పాలు మరగనీయాలి.
ఎస్ ఎస్ అంతే. నీకు ఇప్పుడు టేస్ట్ ఇస్తాను, నువ్వు నాకు రివ్యూ ఇవ్వాలి కార్తీ.
ఇప్పుడు టేస్టింగ్ టైమా?
టేస్టింగ్ టైమే కానీ భయం వేస్తుంది. చాలా ఎక్కువ చేసి చెప్పాను కదా నాకు వచ్చు, నేను తోపు అది ఇది అని. ఇప్పుడు నువ్వు తాగి ఇది ఎలా ఉందో చెప్పాలి కార్తీ.
కానీ కలర్‌ఫుల్‌గా అయితే ఉంది మేడం.
మస్తు కలర్ఫుల్గా ఉంది కదా. నీకు కూడా సర్వ్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
వామ్మో, ఈ గ్లాస్ వెళ్ళిపోతుంది ఏంటి కార్తీ? ఓయ్,
మేడం అసలే గొంతు బాధతోటి పెట్టించుకుంటున్నాం మీతోటి పాపం.
నీ గొంతు చూడు ఎంత క్లియర్ అయిపోతుందో చూడు నా టీ తాగిన తర్వాత.
మీరు ఆ! మళ్ళా అయితే ఏం చేయకుర్రి మీరు.
తాగు.
Thank you madam. Super ఉంది మేడం.
బాగుందా?
వావ్! వావ్! సూపర్ ఉంది.
Thank you Karthi, thank you.
చాలా బాగుంది.